మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ రాగన్నగూడ గ్రామంలో బూత్ నంబర్ 273లో శ్రీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతిని పురస్కరించుకుని బీజేపీ మెగా మెంబర్షిప్ డ్రైవ్ లో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గ అందెల శ్రీరాములు యాదవ్ పాల్గొని ఇంటింటికి తిరుగుతూ బీజేపీ సభ్యత్వ నమోదును చేయించారు. సందర్భంగా శ్రీరాములు గారు మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సిద్ధాంతాలు, ఆలోచనలు అంకిత భావంతో ఆచరించడమే మహానుభావుడికి మనమిచ్చే ఘనమైన నివాళి అన్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా బీజేపీ మెగా మెంబర్షిప్ డ్రైవ్ ద్వారా ప్రతి బూత్ లో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతున్నారని, దీనికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని తెలిపారు. అనంతరం శ్రీరాములు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, కార్పొరేషన్ బీజేపీ సభ్యత్వ నమోదు కన్వీనర్ నడికుడ యాదగిరి, స్థానిక కార్పొరేటర్ నిమ్మల సునీత శ్రీకాంత్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ఏనుగు రామరెడ్డి మరియు బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు రామరెడ్డి, అంజిరెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ తోట ప్రతాప్ రెడ్డి, బీజేపీఎం అధ్యక్షులు తాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, తిరుపతి సంతోష్, తిరుపతి మహేందర్, బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అందెల శ్రీరామన్న గారి నాయకత్వం, అందెల శ్రీరామన్న గారి నాయకత్వం.